ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సంధికాలం నడుస్తుంది. అద్భుతమైన జీవితానికి, జీవోత్సవం కావడానికి ఒకే ఒక అడుగు దూరంలో ఉంది. ఈ నెల పదకొండవ తేదీన తీసుకునే ఒకే ఒక నిర్ణయం రాష్ట్ర గతిని మార్చబోతుంది. అభివృద్ధికి అరాచకానికి మధ్య జరుగుతున్న పోరాటంలో ప్రజలు తీసుకునే ఒకే ఒక నిర్ణయం ప్రామాణికం కానుంది. నవ్యాంధ్ర జీవనవాహిని పోలవరం ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు పొలాలు తడిపే దాహం తీర్చే ఏకైక ఆశాకిరణం. ఇప్పుడు దీని నిర్మాణం ముగింపు దశకొస్తుంది. ఇది దశాబ్దాల కల. ఈ ప్రాజెక్టు కలలో కూడా పూర్తి కాదు అని అంతా అనుకున్నారు. కీలకమైన స్పిల్ వే, స్పిల్ ఛానల్, ఇతర ప్రధాన నిర్మాణాలకు అనుమతులు పొందడంతో పాటు జాతీయ హోదా సాధించిన చంద్రబాబు ప్రాజెక్టును వేగంగా పూర్తి చేయడం కోసం నిర్మాణ బాధ్యతలను స్వీకరించారు. వారం వారం వెంటపడి మరీ పనులు పరిగెత్తించారు. ఫలితంగా ఐదేళ్లలోనే పోలవరం ఇప్పుడు డెబ్బై శాతం పూర్తయింది. జూన్లో గ్రావిటీ ద్వారా నీళ్లిస్తామని, ఈ ఏడాది ఆఖరుకు ప్రాజెక్టును పూర్తి చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ప్రస్తుతం పోలవరంలో ఇంకా ముప్పై శాతం పనులు జరగాల్సిందే. ప్రాజెక్టుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం అనేక లేఖలు రాసింది, కేసులు వేసింది. ఒడిశా, ఛత్తీస్గఢ్ ప్రభుత్వాలను పరోక్షంగా రెచ్చగొడుతుంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులను తమ నియంత్రణలోనే ఉంచాలని పొరుగు రాష్ట్ర పెద్దలు వాదిస్తున్నారు. పోతిరెడ్డిపాడు, ముచ్చుమర్రి ప్రాజెక్టులను మూసివేయాలంటున్నారు. అన్నింటికంటే మించి ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీల కృష్ణా జలాలు అక్కర్లేదని, రెండు వందల యాభై ఒకటి పాయింట్ తొమ్మిది టీఎంసీలు చాలునని తెలంగాణ చెబుతుంది. మీకు నీళ్లు వద్దు, కన్నీళ్లు చాలు అనేదే ఈ వాదన సారాంశం. సీమాంధ్ర సాగునీటి రంగం ఇప్పుడు సంధి దశలో ఉంది. నీళ్లు ముందుకు పారితే మేలు, లేదంటే పొలం బీడు, జనం గూడు. ఎగువ రాష్ట్రాలతో రాజీలేని పోరాటం చేసి న్యాయస్థానాలు, ట్రిబ్యునళ్లలో బలమైన వాదనలు వినిపించగలిగితేనే మన గలంలోకి, పొలంలోకి జలం దిగుతుంది. హైదరాబాద్లో సొంత ఆస్తులను కాపాడుకునేందుకు, కేసుల నుంచి తప్పించుకునేందుకు రాజీ పడితే పోలవరం ఎన్నటికీ పూర్తి కాదు. రాష్ట్రంలోని ఇతర సాగునీటి ప్రాజెక్టులు ముప్పులో పడతాయి. ఇలాంటి కీలక సమయంలో ఏదైతే తేడా వస్తే కేసులు, వివాదాలు, పాలకుల రాజీ ధోరణిలో చిక్కుకుని పోలవరం నిలిచిపోయే ప్రమాదం. శ్రీశైలం నీటిలో వాటా సగానికి పైగా కోల్పోవచ్చు. సాగర్, శ్రీశైలంపై అధికారం కోల్పోయే ముప్పు. పోతిరెడ్డిపాడు, ముచ్చుమర్రి మూతపడితే సీమకే పెను విపత్తు. తెలుగు గంగా, హంద్రీనీవా, గాలేరు, నగరి, కేసీ కెనాల్కు కృష్ణా జలాలు అందకపోవచ్చు. ప్రకాశం జిల్లా వాసుల ఆశాకిరణం వెలుగొండకు కృష్ణా జలాలు దక్కకపోయే ప్రమాదం. తెలంగాణ డిమాండ్లు, వాదనలను అడ్డుకోలేకపోతే రాయలసీమ నాలుగు జిల్లాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని అరవై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని నలభై రెండు లక్షల ఎకరాల సాగు ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ప్రజలు విజ్ఞతతో ఆలోచించి అభివృద్ధికి పట్టం కట్టాలని మేధావులు కోరుతున్నారు. రాష్ట్రం పట్ల ప్రేమ, భవిష్యత్తు పట్ల ఆలోచన ఉంటే ప్రస్తుత ప్రభుత్వానికి మద్దతు పలకాలని కోరుతున్నారు.
Vaartha Vaani న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.